Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మరొక ఫుడ్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. సో వెజ్ పులావ్ ఈజీ మెథడ్లో ఎలా చేసుకుంటారో ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేద్దాం. సో నేను ఇక్కడ ఒక cup carrot, beans and 1 potato, green chillies తీసుకున్నాను. ముందుగా ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీడిపప్పు పలుకులు అండ్ బిర్యానీ మసాలా వేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఫస్ట్లీ మనం ఆనియన్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆనియన్ కూడా సిమ్లో పెట్టేసి బ్రౌన్ షేడ్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తం యాడ్ చేయాలన్నమాట. మరి పచ్చివాసన పోయి వెజిటేబుల్స్ మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఒక 1 టేబుల్ స్పూను. సో that అవి బఠానీలు, క్యారెట్స్, పొటాటో ఇవన్నీ త్వరగా కుక్ అవుతాయి సాల్ట్ యాడ్ చేయడం వలన. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేస్తున్నాను. ఆఫ్టర్ 5 మినిట్స్ దీంట్లోకి ఒక 2 పండిన టమాటాస్ కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. సో టమాటాస్ వేస్తే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసాను. మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 3 to 5 minutes పాటు మూత పెట్టేయాలి. సో ఆఫ్టర్ 5 మినిట్స్ ఇలా వెజ్జెస్ మొత్తం మంచిగా కుక్ అయ్యి మెత్తగా అయిపోయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని ఒక 2 కప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత మెల్లిగా ఒకసారి కలపాలి, లేదంటే రైస్ అంతా విరిగిపోతుంది. ఆ తర్వాత మనం ఇక్కడ నుండి ఎప్పట్లాగా రైస్ ఎలా కుక్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. సో మధ్యలో ఒక 2-3 సార్లు కలుపుతూ మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. కుక్ అయిన తర్వాత లాస్ట్లో లుక్ అయితే ఎలా ఉంది. సో స్మెల్ అయితే అదిరిపోయిందండి, లిటరల్లీ చెప్పాలంటే చాలా బాగా కుదిరింది. అండ్ దీన్ని వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. సో టేస్ట్ అయితే బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ మెథడ్, ఎప్పుడన్నా ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. సో మీ అందరికీ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye.